అఖిల భారత వడ్డెర సంఘం అధ్యక్షులు పల్లపు మహేష్ మీడియాతో మాట్లాడారు. కూటమి ప్రభుత్వంలో వడ్డెర సంఘాలకు గుర్తింపు లేదన్నారు. గత ప్రభుత్వంలో అత్యధికంగా వడ్డెర సంఘాలకు నామినేటెడ్ పోస్టులను ఇచ్చింది. కూటమి ప్రభుత్వం వచ్చిన సంవత్సర కాలం పూర్తవుతున్నా రాష్ట్రంలో ఎక్కడా కూడా వడ్డెర సంఘాలకు నామినేటెడ్ పోస్టులు ఇచ్చిన దాఖలాలు లేవని అన్నారు. కూటమి ప్రభుత్వంపై వడ్డెర సంఘాలు ఆగ్రహంతో ఉన్నాయని, ఇకనైనా కూటమి ప్రభుత్వం వడ్డెర సంఘాలకు తగిన గుర్తింపు ఇవ్వాలని అఖిల భారత వడ్డెర సంఘం అధ్యక్షులు పల్లపు మహేష్ బాబు డిమాండ్ చేశారు.
అందరికీ నమస్కారం. అఖిల భారత వడ్డెర సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మీ పల్లపు మహేష్ బాబు ఇవాళ మీడియా సమావేశం ముందుకు రావడానికి కారణం ఏంటంటే, ముఖ్యంగా స్వాతంత్రం వచ్చి ఏడు దశాబ్దాల పైన అవుతున్నా కానీ ఇంతవరకు వడ్డెర్లని చేయూతనిచ్చి హక్కుని చేర్చుకున్నటువంటి ప్రభుత్వాలు లేవు. గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వడ్డెర్లకి ఒక పెద్ద స్థానాన్ని కలిగించి వడ్డెర్లకి చేయూతగా, వడ్డెర్లకి వెండుదండుగా ఉండి బడుగు బలహీన వర్గాలైనటువంటి వడ్డెర జాతిని కూడా రాజకీయ చైతన్యంగా ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు చేయూతనిచ్చిన మాట మాత్రం అక్షర సత్యమనని నిక్కచ్చిగా చెప్తున్నా. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కూడా దాదాపు సంవత్సరం పైచిలుకు అవుతున్న సంవత్సరం ఏడాది కావస్తున్నప్పటికీ కూడాను ఇంతవరకు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడాను కూడా వడ్డెలకు చేయూతనందించిన దాఖలాలు ఎక్కడా లేవనని మాత్రం స్పష్టంగా చెప్తా ఉన్నా. బడుగు బలహీన వర్గాలైనటువంటి వడ్డెర్లని చాలా చిన్న చూపు చూసి అవహేళనతో ఆవిడ దూరంలో పెడుతున్నటువంటి ప్రభుత్వం రానున్న రోజుల్లో చెప్తా ఉండాం, వడ్డెర్లకి ఎవరైతే చేయూతనిస్తారో, వడ్డెర్లు ఎవరైతే ఆదరిస్తారో ఆ ప్రభుత్వానికే మళ్ళీ రానున్న రోజుల్లో పట్టం కట్టేది మాత్రం తథ్యమనని ఈ సభాముఖంగా చెప్తా ఉన్నా. అఖిల భారత వడ్డెర సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పల్లపు మహేష్ బాబుగా మాట్లాడుతా ఉన్నా. ఈ అవకాశం నాకు కలిగించినందుకు మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా.